Vemulawada రెవెన్యూ డివిజనల్ అధికారిగా ఎస్.రాజేశ్వర్ శనివారం బాధ్యతలు స్వీకరించారు. ముందుగా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతిని మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్క అందించారు. అనంతరం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ఆర్డీఓ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓకు కార్యాలయ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజలకు సేవలు అందించేందుకు అందుబాటులో ఉంటారని, రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ విధులు నిర్వహిస్తామని తెలిపారు.
బాధ్యత తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా రాగల ఎన్నికలను సమర్థంగా నిర్వహించి పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఆర్డీఓ కార్యాలయానికి సంబంధించిన వర్క్ ఉన్నట్టయితే ఎప్పుడైనా కలవచ్చు. అంటే కార్యాలయంలో కార్యాలయం అవర్స్లో ఎవరైనా వచ్చి నేరుగా కలవచ్చు, ఏమి ఇబ్బంది.